Hello friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, టైలరింగ్ అనేది నేర్చుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముందుగా కొన్ని బేసిక్స్ అనేవి నేర్చుకోవాలండి. అవి ఏంటనేది మీకు ఈరోజు చూపిస్తాను. ఇవి చొక్కా బటన్స్ అండి. ఈ చొక్కా బటన్స్ అనేటివి మూడు మూడు రకాలుగా మనం కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది రెండు హోల్స్ వచ్చింది కనుక కింద నుండి తీసి హోల్స్కి కిందికి పైకి అనేది రెండు సార్లు కుట్టుకొని బటన్కి చుట్టూ మూడు సార్లు రెండు సార్లు కానీ కుట్టేసుకొని టాకా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కిందికి తీసి ముడి వేసుకుంటే సరిపోతుందండి. అలాగే రెండవ బటన్ అనేది నాలుగు హోల్స్ వస్తుందండి. నాలుగు హోల్స్ వచ్చినప్పుడు మనం దీనికి ఒక ప్లస్ గుర్తు అనేది ఉంటుందండి. ఆ ప్లస్ గుర్తులాగా మనము ఒకవైపు కుట్టిన తర్వాత మరొక వైపు పైకి వచ్చేటట్టుగా చూసి కుట్టుకొని సేమ్ యథావిధిగా బటన్స్కి రౌండ్గా ముడి వేసేసుకొని టాకా తీసేసుకుంటే సరిపోతుందండి. అలాగే మూడవ బటన్ కూడా సేమ్ హోల్స్ వస్తాయి కదండి, దానికి ఏంటంటే సింపుల్గా is equal to లాగా ఈక్వల్గా వస్తుందండి. హోల్స్కి ఒకవైపు కుట్టిన తర్వాత మళ్ళీ దానికి సంబంధం లేకుండా ఇంకో హోల్స్కి అనేది కుట్టుకోవాలండి. ఈ విధంగా మూడు గుండీలు మూడు రకాలుగా అనేటివి వస్తున్నాయండి. దీనికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి మ్యాథ్స్లో సింబల్స్ వస్తాయండి. మ్యాథ్స్లో ఏంటంటే ప్లస్ మైనస్ is equal to అనేది వస్తుంది చూడండి అక్కడ సింబల్స్. ఆ విధంగా మనం గుర్తుపెట్టుకుంటే చొక్కా గుండీలు అనేటివి మనకి ఈజీగా కుట్టుకోవచ్చు అండి. చూడండి సేమ్ అలాగే ఉన్నాయి కదండి సింబల్స్. ఇప్పుడు ఈ బటన్స్కి కాజా అనేది ఉండాలి కదండి, బటన్ హోల్ అని అంటారండి దాన్ని, కాజా అని కూడా అంటారు. మనం స్టార్టింగ్ ఏంటంటే మనకు ప్రాక్టీస్ లేనప్పుడు ఫస్ట్ ఒక మార్కింగ్ పెట్టేసేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలండి కట్టర్ తోటి. మరీ పెద్దగా కట్ చేయొద్దండి, పెద్దగా కట్ చేస్తే హోల్ పెద్దగా అయిపోతుంది, బటన్ అనేది ఆగదు. అందుకని బటన్ అనేది కొద్దిగా స్టిఫ్గా ఉండాలి అంటే హోల్ అనేది చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే అక్కడ చివర అనేది మొదలు పెట్టాలండి. మూల దగ్గర అనేది మొదలు పెట్టేసి దారం పైకి పట్టుకొని సేమ్ గొలుసు మాదిరిగా కుట్టుకోవాలండి. ఈ విధంగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనము ఒకటే పద్ధతిలో నిడిల్ అనేది తీసుకుంటూ దారం కింద నుండి తీసుకుంటూ పోవాలండి. దారాన్ని అనేది కిందికి రా రానివ్వద్దండి, వస్తే మాత్రము షేప్ అవుట్ అయిపోతుంది, డిజైన్ అనేది నీట్గా రాదు. అందుకని ఈ విధంగా మనము సేమ్ ఒకటే పద్ధతిలో తీసుకుంటూ కుట్టుకుంటూ పోవాలండి. ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి కాజా అనేది ఏ విధంగా వస్తుందంటే చక్కగా హోల్ అనేది కనిపిస్తుందండి. హోల్ కనిపించి ఎగ్ మోడల్ లాగా కనిపిస్తుంది. ఎక్కడ చివరికైతే మనం మొదలు పెట్టామో మళ్ళీ అదే చివరికి వస్తుందండి కుట్టు. చూడండి ఎలా నీట్గా ఉందో. ఇప్పుడు బటన్ కూడా స్టిఫ్గా ఆగిపోతుంది, లూజ్ అనేది ఉండదు. ఇప్పుడు బ్లౌజ్కి ఉక్సులు అండి, ఈ ఉక్సులు కూడా ఎలా కుట్టాలి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
ముందుగా మనము నిడిల్ అనేది కింది నుండి తీసుకోవాలండి. కింది నుండి తీసుకొని ఉక్స్కి హోల్ అనేది ఉంది కదండి కింద, ఆ హోల్ అనే దాంట్లో నుండి నిడిల్ తీసేసుకొని మనము కింది నుండి పైకి మళ్ళీ పైనుండి కిందికి ఈ విధంగా ఒకటే లెవెల్లో ఫస్ట్ తీసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఫస్ట్ ఇదే కుట్టాలండి, ఎందుకంటే వేరే రకంగా కుడితే మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంటుంది, రావడం కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని ఫస్ట్ బేసిక్స్లలో ఫస్ట్ ఇదే కుట్టుకోవాలి. మళ్ళీ తర్వాత ప్రాక్టీస్ అయిన తర్వాత ఇప్పుడు గుండి కాజా ఎలా కుట్టామో గొలుసు మాదిరిగా కుట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి. ఈ విధంగా పైన ఒక రెండు మూడు సార్లు రౌండ్ తిప్పేసుకొని టాకా వేసేసుకొని మనము నిడిల్ అనేది కరెక్ట్గా కిందికి తీయాలండి. పూర్తిగా ఫిలప్ చేసిన తర్వాత మనం కిందికి తీసిన తర్వాత ఉక్కు అనేది చాలా గట్టిగా ఉంటుందండి, తొందరగా ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఉక్సు కాజా అనేది కుట్టాలండి. ఈ కాజా అనేది మనము నిడిల్ అనేది కింది నుండి పైకి తీసిన తర్వాత రెండు సార్లు టాకా తీసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి తీసుకున్నాం కదా, రెండవసారి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ టాకా కింద నుండి నిడిల్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత దారం అనేది నిడిల్ కింద నుండి లాగాలి, చివరి వరకు లాగాలండి. ఎందుకంటే గ్యాప్ ఇస్తే అక్కడ ప్లేన్ అనేది కనిపిస్తుంది, తొందరగా తెగిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం గట్టిగా లాగుతూ ఒకటే పద్ధతిలో మొత్తము గొలుసు మాదిరిగా కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఈ విధంగా మనము మొదటి నుండి చివరి వరకు మనము వేసుకుంటూ వెళ్తూ ఉంటే కాజా అనేది చక్కగా నీట్గా గొలుసు మాదిరిగా కనిపిస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. ఈ విధంగా ఎండ్ అయిన తర్వాత మళ్ళీ మనం మొదట ఎక్కడైతే నిడిల్ తీసామో మళ్ళీ అటువైపు తీసుకొని అటు కూడా ఒక టాకా అనేది వేసుకోవాలండి. వేసుకుంటే చక్కగా నీట్గా అనేది ఉంటుంది. అలాగే మనం ముక్సు తీసినప్పుడు అలా మనకు అది కాజా అనేది ఊడిపోకుండా మంచి గట్టిగా ఉంటుందండి, తెగకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక కాజా అయిపోయింది కదండి. ఇంకొక కాజా ఎలా కుట్టాలనేది మీకు చూపిస్తాను. సేమ్ కుట్టడమే, కాకపోతే ఏంటంటే టాకాలు అనేటివి దీనికి రెండు తీసాను. ఇప్పుడు నెక్స్ట్ కుట్టేది ఏంటిదంటే టాకాలు మూడు తీస్తాను. మూడు తీయడం వల్ల తేడా అనేది మీరు గమనించుకోండి. ఏంటంటే ఇలా టాకా తీసి రెండు టాకాలు తీసింది ఒక సైజులో ఉంటుంది, మూడు టాకాలు తీసింది ఒక సైజులో ఉంటుంది. కాస్త తేడా ఏంటంటే లావు సన్నం అంతేనండి. సన్నం ఉంటేనే నీట్గా ఉంటుంది కనుక నేనైతే సన్నందే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఫ్యాషన్ బటన్ అండి. ఇప్పుడు ట్రెండ్ అండి ఇది. బ్లౌజెస్ బ్యాక్ నెక్స్ కానీ బోట్ నెక్స్ కానీ, తర్వాత డ్రెస్సెస్కి ఫ్రంట్ భాగానికి కానీ, చిన్నపిల్లలకు కానీ, కోట్స్ కానీ ఏదేనికైనా మనం యూజ్ చేస్తామండి. నిడిల్ కింద నుండి తీసిన తర్వాత బటన్కి హోల్ నుండి తీసి కింది భాగానికి నిడిల్ అనేది పెట్టి లాగేయాలండి. ఇలా లాగడం వల్ల అలా నిలబడిపోయి ఉంటుందండి.
ఒక్కసారి కుట్టడం వల్ల బటన్ అనేది లూజ్ అయిపోతుంది కనుక మనం ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అనేది మనం కుట్టుకొని పెట్టుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ అనేది బ్లౌజ్ మనం కుట్టిన తర్వాత హెమ్మింగ్ ఇంపార్టెంట్ అండి. హెమ్మింగ్ కానీ ఉక్సులు కాజాలు ఈ విధంగా మనము ఎడమ చేతి చూపుడు వేలికి క్లాత్ అనేది రెండు ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని నిడిల్ అనేది స్టార్ట్ చేయాలండి. ఈ విధంగా సేమ్ ఒకటే పొజిషన్లో క్లాత్ అనేది చిన్నగా పొర తీయాలండి, పెద్దగా తీయద్దు. పెద్దగా తీస్తే పెద్దగా కనిపిస్తుంది మనకి బ్యాకు. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత మధ్యలో ఒక కాడ మనం చిన్నగా టాకా అనేది రెండు సార్లు వేయాలండి. అక్కడ ఒకసారి వేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి. ఈ విధంగా వేయడం వల్ల మనము ఆ దారాన్ని లాగినా కూడా పంపకం అనేది కదలదండి, కదలకుండా అలాగే ఉండిపోతుంది. ఈ విధంగా ఉండడం వల్ల మనకు పంపకం అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు టాకా వేసి చూపించినప్పుడు లాగిన రాలే కదండి, ఇప్పుడు టాకా వేయకుండా మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను వేయలేదండి ముడి, వేయకుండా లాగుతా అలా వస్తుందండి. మనం పొరపాటున ఎక్కడన్నా తీగకు ఆరేసినా కూడా దానికి ముడి అయినా తగిలినా కానీ ఊడిపోతుందండి. అందుకని ఇలా ఉంటే మనకి చాలా రోజులు అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదేంటి అంటే సేఫ్టీ బటన్స్ అంటారు. డ్రెస్లకు కానీ బ్లౌజెస్కి కానీ మనం లోపల వేసుకునే పెట్టుకోట్స్ అనేది షోల్డర్స్ దగ్గర బయటికి కనిపించకుండా ఉండడం కోసము ఈ సేఫ్టీ పిన్ అనేది ఇలా బెల్ట్ లాగా కుట్టుకొని చిన్నగా బెల్ట్ పట్టి పెట్టుకొని షోల్డర్ కింద ఈ విధంగా బటన్స్ అనేది నాలుగు హోల్స్ వస్తాయి కదండి. ఆ నాలుగు హోల్స్కి అనేది చిన్న చిన్న టాకాలు అనేవి వేసుకోవాలి. వేసుకొని ఈ పట్టిక అనేది ఫస్ట్ కుట్టుకోవాలండి. పట్టికి నాలుగు హోల్స్ తోటి చిన్న చిన్న టాకాలు వేసుకొని కుట్టుకున్న తర్వాత అది పూర్తయిన తర్వాత అది ఆ ప్లేస్కి అనేది ఎక్కడి వరకు వస్తుంది అనేది మనము చూసుకోవాలి. సైజు అక్కడికి వచ్చింది కదండి. ఇంకో బటన్ అనేది షోల్డర్ పట్టిక అనేది మనము పెట్టి కుట్టాలండి. ఈ విధంగా నాలుగు హోల్స్ వేసి కుట్టిన తర్వాత దీనికి మళ్ళీ మనము ప్రెస్ చేస్తే సరిపోతుందండి. మనకి బనియన్ అనేది మనం పెట్టుకొని ఈ బెల్ట్ పట్టిన అనేది మనం బటన్ అలా పెట్టుకొని ప్రెస్ చేసినామంటే బయటికి కనిపించకుండా ఉంటుంది.